అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్కి చివరి అవకాశం అండి. ఏంటి ఆ చివరి అవకాశం, అలాగే వీరికైతే ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు అయితే పడవు, ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది, డిస్క్రిప్షన్లో లింక్, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ లింక్స్, వీడియో చేయలేని టాపిక్స్ అందులో నేను మీకు షేర్ చేస్తాను, వెంటనే జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ 31 తేదీన మనకి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రారంభించడం జరిగింది. ప్రతి 4 నెలలకు ఒకసారి అయితే ఒక సిలిండర్ ఇస్తామని అయితే వారు తెలియజేయడం జరిగింది. అయితే ఈ మొదటి విడతకు సంబంధించి ఏదైతే ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఈ మార్చి 31 అయితే ముగించడం అయితే జరుగుతుంది. ఎవరైనా ఇప్పటి వరకు కూడా మొదటి గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోకపోతే, అంటే బుక్ చేసుకున్న డబ్బులు పడలేదు. ఎందుకు పడలేదు అంటే ఈకేవైసీ అవ్వలేదు. చాలామందికి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉన్న ఆధార్ కార్డు ఏదైతే ఉందో దాన్ని గ్యాస్ ఏజెన్సీకి లింక్ చేసుకోలేదు, అందుకే డబ్బులు పడలేదు. సో మీరు మొబైల్లో కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలనేది వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది, మీరు అక్కడ ఈ వీడియో చూసిన తర్వాత చూడొచ్చు. లేదా మీరు నేరుగా గ్యాస్ ఏజెన్సీకి వెళ్తే అక్కడ మీ దగ్గర వేలిముద్ర కానీ తీసుకుని మీకు ఆధార్ కార్డు నెంబర్కి ఓటీపీ లాంటివి చెప్పిన తర్వాత కూడా మీకు ఈకేవైసీ అనేది చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ మార్చి 31తో ఎవరైనా ఇంకా గ్యాస్ సిలిండర్ మొట్టమొదటి బుక్ చేసుకోకపోతే ఇదే చివరి అవకాశం అనమాట. సో మరలా మీకు మొదటి గ్యాస్ సిలిండర్ సంబంధించినటువంటి డబ్బులు రెండో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు వేస్తారంటే వేరని చెప్పడం జరిగింది. సో దాన్ని క్లియర్ కట్గా ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది అనమాట. అయితే ఎవరికి వేయరంటే ఎవరైతే 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు కలిగిన వాళ్ళు ఉంటారో, అలాగే ఎవరైతే రెగ్యులర్గా రేషన్ తీసుకునే వాళ్ళు ఉంటారో, రేషన్ కార్డు ఉన్నప్పటికీ కూడా, సో ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నారో ఇలాంటి వారికి అయితే ఈ ప్రభుత్వ పథకాలు ఉచిత గ్యాస్ సిలిండర్ అనేవి ఇవ్వకూడదని అయితే ప్రభుత్వం రూల్ పెట్టడం జరిగింది. సో రేషన్ కనీసం 2 నెలలకు ఒకసారి అయినా తీసుకొని మీకు వాడుకున్నా వాడుకోకపోయినా తిన్నా తినకపోయినా రేషన్ అనేది కనీసం 2 నెలలకు ఒకసారి అయినా తీసుకోండి. అలాగే కరెంటు బిల్లు అనేది వేసవకాలంలో ఎక్కువ వాడుతూ ఉంటారు. సో P4 survey కూడా జరుగుతుంది కనుక కొంచెం కరెంటు బిల్ అనేది ఆచితూచి వాడుకోండి, మీకైతే పథకాలు అయితే వస్తాయి. సో ఇలాంటి వారిని అయితే ప్రభుత్వ పథకాల నుంచి ఈ గ్యాస్ సిలిండర్ సంబంధించి ప్రభుత్వం అయితే తొలగించడం జరుగుతుంది. ఈకేవైసీ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ మార్చి 37 వరకు అవకాశం ఉంది. ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకోకపోతే, ఎంత వీడియోలు చూసి గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి కూడా ఈకేవైసీ చేసుకోకపోతే మీకు మొదటి గ్యాస్ సిలిండర్ 820 రూపాయలు అనేది మీరు మిస్ అయిపోతారనమాట. సో ఇదే వీడియోని చివరి దాకా చూసిన thank you. Like చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది లింకు, మీకు అందులో ఇంపార్టెంట్ లింక్స్ నేను ఇస్తాను. Okay, thank you.